అంబులెన్స్లోకి తోసేటప్పుడు ఆ కాళ్ళే గుర్తొస్తా ఉన్నాయి. పాస్టర్ గారు దేశమంతా తిరిగాడు, దేశమంతా తిరిగాడు. కొన్ని ప్రాంతాల్లోకి ఆయన నేను కలిసి తిరిగాం. ఇంచుమించు 20 సంవత్సరాల పైన పరిచయం మా ఇద్దరిది. 20 సంవత్సరాల పైన పరిచయం. Rev. Suresh గారు మీకు అందరికీ తెలుసు, మీలో కొంతమందికి తెలుసు, ఆ పాపకు బాగా తెలుసు, వీళ్ళందరికీ కూడా తెలుసు.
వస్తే గుర్తుపడతా ఫోటో ఏంటి?
ఇంత హైట్ మనిషి, ఇంత బలంగా ఉండేవాడు.
వచ్చి.
నిన్న కట్టి ముక్కలో లోపల పెట్టినట్టు అయిపోయాడు మనిషి. ఒక యాక్సిడెంట్. మంచి సువార్థికుడు. ఈ సంవత్సరంలో చాలామంది సువార్థికులు, చాలామంది సుదీర్ఘాల్లో ప్రయాణం చేసి తిరిగి సువార్త ప్రకటించిన సేవకులు ఎంతోమంది దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ నువ్వు నేను భూమి మీద ఉన్నాం. ఇక్కడేనండి, ఇక్కడేనండి. మొన్నటి నుంచి గ్రూప్లో వచ్చి నీ చూడలేదా? నువ్వు నేను ఉన్నాము, భూమి మీద ఉన్నాం. ఎంతోమంది సేవకులు తన పని ముగించుకుని వెళ్ళిపోతున్నారు. కొంతమంది సేవకులు మధ్యలోనే హతమారుస్తూ ఉన్నారు, హతసాక్షులుగా వెళుతున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు దేవుని కొరకు ఉపయోగపడినా సావాలి, ఉపయోగపడకపోయినా సావాలి. దేవుని పని చేసి దేవుని కొరకు ఉపయోగపడి సస్తే పరలోకంలో మంచి బహుమానము దొరుకుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎంతసేపు మన పనులు, మన వ్యాపారాలు మనం చూసుకోవడం కాకుండా దేవుని పనిలో ముందుకు వెళ్ళాలి. ఆయనది ప్రాపర్గా నాయుడుపేట, నెల్లూరు అవతల నాయుడుపేట. నా పెళ్ళికి మా ఊరు వచ్చాడు, అక్కడ వాక్యం కూడా చెప్పాడు ఆయన. చాలా ఊర్లు ఆయనతో కలిసి తిరిగాను. తణుకు, మహబూబ్ నగర్, కర్నూలు ఈ ప్రాంతాల్లోనికి తిరిగాం. ఒక్కొక్కసారి వాటర్ లేకపోయినా, నీళ్ళు లేకపోయినా న్యూస్ పేపర్లు వేసి తినే పడుకున్న పరిస్థితులు మాయి, ఆయనది నాది. రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఎక్కడ రూములు తీసుకుని ఉండలేక, డబ్బులు లేక, ఏది పెట్టు, నువ్వేది పెట్టు, ఇది కావాలని అడిగే మనిషి కాదు. ఏది పెట్టినా తినేవాడు. ఇక్కడికి వెళ్ళి నాకు ఈ సౌకర్యం కావాలని అడిగిన మనిషి కాదు. రీసెంట్గా బయట దేశానికి కూడా వెళ్ళొచ్చాడు సువార్త నిమిత్తమే.
ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడూ మన దగ్గరకు వస్తుండేవాడు. మన ప్రోగ్రాంలో ఏది ప్రోగ్రామ్ అయినా, ఏ సువార్త కూడికైనా ఆయన ఉండేవాడు స్టేజ్ మీద. మేము ఇంకేరే ఏరే పాస్టర్లను పిలిచినా ఆయన మాత్రం అన్న మీరు రావాలి అని చెప్పేవాడిని, వచ్చేవాడు. ఆత్మీకంగా చాలా సపోర్ట్ దొరికేది నాకు. ఆయన్ని చూసి కొంత విశ్వాసం నేర్చుకున్నాను. ఎక్కడ తిరిగినా, ఏ ప్రాంతంలోనికి వెళ్ళినా అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుండేవాడు, మాట్లాడేవాడు, కొన్ని సువార్త విషయాలు మాట్లాడుకునేవాళ్ళమి. వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకునే రకాలు కాదు మేమిద్దరం. మాట్లాడితే సువార్త విషయాలే మాట్లాడుకునేవాళ్ళు, మాట్లాడేవాళ్ళమి. ఇంకెక్కడన్నా బాగా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ముందు వచ్చి చెప్తే నేను అంత ఆయన పరిచర్యకి అంత డబ్బులు ఇచ్చి పంపిస్తుండేవాడిని సుదీర్ఘ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు. ఇక్కడికి వచ్చినప్పుడు మామూలుగా పెట్టే కానుక వేరు, ఎక్కడికన్నా బయటికి వెళతానని ఆయన వెళ్తున్నాడని తెలిసినప్పుడు నేను పెట్టే కానుకలు వేరు, అట్లా పెడుతూ ఉండేవాడిని. ఆయన కూడా చక్కగా ప్రార్థన చేసేవాడు, ఎప్పుడు మా కొరకు ప్రార్థన చేసేవాడు. అవన్నీ పక్కన పెడితే వాళ్ళ భార్యకి గవర్నమెంట్ ఉద్యోగం బిఎస్ఎన్ఎల్లో, వాళ్ళ కొడుకు ఒక కూతురు. కొడుకు పరిస్థితి ఎలా ఉండేదంటే, నిన్న ఆఖరికి శవం దగ్గరికి తీసుకెళ్ళి డాడీ రా అని చెప్పినా గుర్తుపట్టలేకపోతున్నాడు ఆ పిల్లోడు. అంటే కొంచెం మెంటల్గా హ్యాండిక్యాప్, ఎంత హైట్ ఉంటాడు, పర్సనాలిటీ బాగుంటుంది. ఆ తల్లి బాత్రూమ్ కడగాల పిల్లోడికి, ఆ తల్లి అన్నం తినిపించాలి. అంత ఎదిగినా సరే ఆ స్థితిలో ఆ పిల్లోడు ఉన్నాడు. నేను కొంత విశ్వాసం ఆయన చూసి నేర్చుకున్నది ఏంటో తెలుసా? మనకి చిన్న తలనొప్పి వస్తేనో, పిల్లలకి ఇరేషనల్ అయితేనో, పిల్లలకు బాగోపోతేనో మనం కూడా చర్చి మానేసి ఇంట్లోనే ఉంటాం.
అవును.
పిల్లలు పిల్లలు అంటే పిల్లలకు బాగాలేదన్న అందుకే రాలేదు, పిల్లడికి బాగాలేదన్న అందుకే రాలేదని వంకెడతాం మనం. ఆ పిల్లోడి పరిస్థితి అలా ఉన్నా ఆయన చిరునవ్వుతో దేశం అంతా తిరిగాడు తెలుసు సువార్తకి.
హల్లెలూయా.
ఇంట్లో పరిస్థితి అలా ఉన్న పిల్లోడి పరిస్థితి, నా కొడుకుని ఎందుకు ఇలా చేసామని ఏ రోజు దేవుడిని అడగని వాడు కాదు. గంటల తరబడి మోకరించి ప్రార్థన చేసేవాడు. సువార్త ఎలా చేయాలో ఆయన చూసి నేర్చుకున్నాం మేము కొంత. సువార్త ఎలా చేయాలో ఆయన చూసి నేర్చుకున్నాం. ఎంతో ఆత్మీకంగా ఆదరించే మనిషి మమ్మల్ని. ఈ రోజున కోల్పోవడం మాకు ఎంతో బాధగానే ఉంది. 50 రోజుల నుంచి తిప్పులు పడ్డాడు యాక్సిడెంట్తో, ఊపిరి అందలేదు, ఇదంతా పగిలిపోయింది, ఇది పగిలిపోయింది, కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది. 50 రోజులు మరణ పడకల్లో ఉన్నాడు, ఎండిపోయాడు మనిషి. నా దేవుని ప్రియులారా, ఎప్పుడు దేవుని పిలుపు వస్తుందో మనకు తెలవదు, ఎప్పుడు ఎటు జరుగుతుందో మనకి తెలవదు. కానీ దేవుని కొరకు ప్రయాసపడడం, దేవుని మాట వినడం అనేది గొప్ప విషయం. రెవరెండ్ సురేష్ అయ్య గారిని బట్టి నేను ఎంతో సంతోషిస్తూ ఉంటాను ఎప్పుడు. ఆయన చేసిన పరిచర్యను బట్టి, ఆయన దేశమంతా తిరిగి అన్ని రాష్ట్రాల్లో ఆయన సువార్త కూడిక జరిగింది. అన్ని రాష్ట్రాల్లో, మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో ఆ జిల్లాల్లోనికి ఆయన వెళ్ళాడు.
కొంతవరకే నేను ఆయనతో తిరిగింది, కనీసం 5% కూడా కాదు ఆయన తిరిగింది దాంట్లో. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ రోజున చాలామంది మనతో వచ్చారు, నాతో వచ్చారు, నాని, సురేష్. ఒక అలాగంటుంటే చాలామంది ఉద్యోగాలు సెలవు పెట్టి వచ్చారు. అమ్మ ఎంతమంది వచ్చారు ఆ రోజు? మనతో పాటు వచ్చిన వాళ్ళే 15 మంది.
డ్యూటీలని బ్యాగులేసుకుని వచ్చారు.
పాత శ్వాసలు డ్యూటీకి బయలుదేరి క్యారేజ్ బాక్సులు పెట్టుకున్న వాళ్ళు బ్యాగ్తో వచ్చేసాడు కదా కిషోర్.
కిషోర్, అశోక్ ఉన్నారు.
అశోక్ డ్యూటీకి బయలుదేరినోడు బ్యాగ్తోనే వ్యాన్ ఎక్కి మా కారు ఎక్కి వచ్చేసాడు. ఇట్లా ఉంది పరిస్థితి అనగానే కొంచెం తెగించండి, కొంచెం మానవత్వం కలిగి ఉండండి. మిమ్మల్ని ఏం అంటలేదు నేను. కొంచెం మానవత్వం కలిగి ఉండి ఎవరికైనా బాగోలేదంటే పలకరించడం, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారంటే కొన్ని టైం చూసుకుని, కాకపోతే నైట్ అయినా అన్న వెళ్దామని మళ్ళీ వేసుకుని కూడా తీసుకుని, కానుక గొప్పతనం కాదు, సువార్త గొప్పతనం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు దాకా సూర్య చెప్పాడు చూడండి, ఇక్కడ నేర్చుకున్నాను, ఇక్కడ చెప్పడం మొదలు పెట్టాను, వెళ్ళి నా ఫ్రెండ్కి కూడా సువార్త చెప్పుకోగలిగాను.
చెప్పు.
ఏదో ఒక అవసరం వచ్చినప్పుడు ఆ సువార్త అనేది బయటికి, నోట్లో నుంచి వాక్యం అనేది బయటికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.